రాష్ట్ర సర్కార్పై రిటైర్మెంట్ల భారం. మార్చి నాటికి పదివేల మంది ఉద్యోగుల పదవి విరమణ. ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఉంటుంది, వాళ్ళ విరమణ అయితే మంచిది. ఇంకా గత సర్కారు మూడేళ్ల పెంపుతో ఇప్పుడు కొనసాగుతున్న రిటైర్మెంట్లు ఖజానాపై ఏటా రూపాయలు ఐదు వేల కోట్ల దాకా అదనపు భారం అంట. సో కేటీఆర్ దగ్గర కేసీఆర్ ప్రభుత్వంలో వీళ్ళకు మూడు సంవత్సరాల పదవీ కాలం ఎందుకు పెంచిండంటే ఒక్కొక్కరికి కోటి రెండు కోట్ల రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి కాబట్టి ఆయన దగ్గర లేవు కాబట్టి నెల నెల ఒక మూడు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు వీళ్ళ కాల పరిమితి పెంచితే ఈ రిటైర్మెంట్ల సొమ్ము ఇప్పుడు ఏ నుంచి ఇవ్వడం కుదరదు కాబట్టి వాళ్ళ జీతాలు అయితే ఇస్తాం కానీ ఇంకా మొత్తం డబ్బు ఒక్కసారి ఇవ్వడం కుదరదు అని చెప్పి అప్పుడు తెలివిగా ఏం చేసినంటే మూడు సంవత్సరాల సర్వీసును పెంచి వాళ్ళను ఉద్యోగాలు కొనసాగించిందట. ఎందుకంటే రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కాబట్టి. ఇప్పుడు ఖజానా పైన ఏటా ఐదు వేల కోట్ల భారం పడుతుందంట. ఆదాయంలో ముప్పై ఐదు శాతానికి పైగా జీతభత్యాలు పెంచలేకపోతుందంట. రాష్ట్రానికి వంద రూపాయల ఆదాయం వస్తే అందులో ఒక ముప్పై ఐదు రూపాయల దాకా ఈ యొక్క ప్రభుత్వ ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వడానికి, పెన్షన్ ఇవ్వడానికే పోతుందంట. సో అరవై ఐదు రూపాయల సంక్షేమం ఏం చేస్తాడు, అభివృద్ధి ఏం చేస్తాడు, మౌలిక సదుపాయాలు ఏం చేస్తారు, వీళ్ళు ఏం దోచుకుంటారు ఇంకా. అందుకే అప్పట్లో అన్నాడు కదా, మేము ఒక సంవత్సరం పాటు దోపిడీ చేయకుండా పరిపాలన చేస్తే అప్పులన్నీ పోతాయి అన్నాడు. మరి నిజమే కావచ్చు. రాష్ట్రంలో ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే కల్లా అంటే రానున్న మార్చి నాటికి దాదాపు పదివేల మంది ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేరున్నారు. ఇప్పటికే ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూలై నాటికే నాలుగు వేల నాలుగు వందల ఐదు మంది ఉద్యోగులు రిటైర్ అయ్యారు. దీంతో ఖజానాపై అదనంగా రూపాయలు పదిహేను వందల కోట్ల మేర భారం పడుతున్నట్లు ఆర్థిక శాఖ అంచనా వేస్తున్నది. రాష్ట్ర ఆదాయం దేనికెంత ఖర్చు అవుతుందనే వివరాలను ఆర్థిక శాఖ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల తెప్పించుకున్నారు. ఇందులో జీతాలు, పెన్షన్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి వాటికే ఎక్కువ మొత్తం వెళుతున్నదని గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్థిక భారం తప్పించుకునేందుకు ఉద్యోగుల పదవీ విరమణ వయసును యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి అరవై ఒకటికి పెంచిందట. ఇక కేసీఆర్ తెలియకాలోడు. ఎందుకంటే వీళ్లకు జీతాలు ఇవ్వడం ఈజీ, కానీ ఈ బెనిఫిట్ మొత్తం ఇవ్వడం కష్టమని తెలివిగా ఆలోచించి ఉద్యోగులకు ఏదో మంచిగా మేలు చేస్తా అని చెప్పి మూడు సంవత్సరాలు పెంచింది. ఇప్పుడు ఆ భారం అంతా పాపం రేవంత్ రెడ్డి సర్కార్ పైన పడ్డది. నిజంగా ఒక విధంగా రాష్ట్రం దగ్గర అప్పులు లేవు. రేవంత్ రెడ్డి చాలా ఎలా అంటే ముళ్ళ మీద కూర్చున్నట్టుగానే రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో నిజంగానే బంగారు కుండలు కాదు, వట్టి మట్టి కుప్పలను, ఏది పగిలిపోయిన కుండల్ని అప్పచెప్పిన ఆ పగిలిపోయిన నీళ్ళని కుండలల్లో నీళ్ళు కూడా పట్టుకోరాదు. సో అట్లాంటి దిక్కుమాలిన పరిస్థితిని తీసుకొచ్చిండు కేసీఆర్ గారు. సో మొత్తం రాష్ట్రం అంతా అప్పుల కుప్పగా అయింది. సంక్షేమ పథకాలతోటి, అభివృద్ధి పేరుతోటి రాష్ట్ర రాష్ట్ర ఆదాయాన్ని మొత్తం లూటీ చేసుకొని కోట్లు లక్షల కోట్లు కొల్లగొట్టుకున్నాడు కేసీఆర్. కొన్ని సంక్షేమ పథకాలు చేస్తే అవి ప్రజలకు కొంత లబ్ధి చేకూరినప్పటికీ కేసీఆర్ ఓడిపోవడం జరిగింది. సో ఆ సంక్షేమాన్ని మళ్ళీ ఈయనే స్టార్ట్ చేసి అమలు చేసి అందరికీ సంక్షేమం అందించాలంటే మాత్రం రాష్ట్రం ఇంకా అప్పుల కుప్పగా అవుతుంది. అందుకే ఆరు గ్యా ఆరు గ్యారంటీల హామీలను కూడా అమలు చేయడం కష్టమే. అందులో ఆరు గ్యారంటీ గ్యారంటీ పథకాలలో పదమూడు హామీలు ఉన్నాయి. వాటిని అమలు చేయాలంటే ప్రభుత్వంకు కత్తిమీద సాము లాంటిదే. వాటిని అమలు చేయాలంటే ఇప్పుడు ఉద్యోగులకే జీతాలకు లేవు, రిటైర్మెంట్ బెనిఫిట్లకు లేవు. ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడం అనేది ఇంకా అది చెల్లని నోటు లెక్కనే అయిపోతుంది. అది అప్పుడు గ్యారంటీ కింద ఇచ్చి రిసీవ్డ్ కాపీ అని చెప్పి గ్యారంటీలను ఇంటింటికి ఇచ్చిన కానీ అవి చేసుడు సాధ్యం కాదు. ఎందుకంటే అప్పు బాగున్నది కదా. ఇక్కడ ఏపీ అప్పు తొమ్మిది పాయింట్ డెబ్బై లక్ష డెబ్బై నాలుగు లక్షల కోట్లు అంట. ఇంకా దాదాపు పది లక్షల కోట్ల అప్పు ఉంది ఆడ. బడ్జెట్ స్పీచ్లో వెల్లడించిన ఏపీ సీఎం చంద్రబాబు పెట్టుబడులతో వస్తే గత వైసీపీ సర్కారు తరిమేసిందని కామెంట్. ఇక్కడ చూసిండ్లా, పది లక్షల కోట్లకు అప్పు పోయిందట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇంకా వాళ్ళతో పోల్చుకుంటే మనదే కొంత బెటర్ ఉన్నట్టున్నది. కాకపోతే సంక్షేమ పథకాలు ఇంకా ఇంకా ఏ ప్రభుత్వం వచ్చినా ఇచ్చుకుంటూ పోతే సంక్షేమం కంటే అభివృద్ధి ముఖ్యం. అభివృద్ధి చేస్తే వ్యక్తులు వ్యక్తిగతంగా వెళ్తారు, సమాజం ముందుకు పోతుంది. సో రాష్ట్రం అభివృద్ధి అయితే తప్ప ఇక ఈ సంక్షేమ పథకాలకే ఉన్నదంతా ఉడుచుకపోతా అంటే వెనిజులా దేశంలాగా అయిపోతుంది. ఆడ ఉచితంగా బ్రెడ్ ఇస్తా, ఉచితంగా అన్ని ఇస్తానంటే దేశంలో ఎవరు ఏ కాయ కష్టం చేయకుండా ఇంట్లో కూర్చుని ప్రభుత్వం ఇచ్చే సంక్షేమం, నీకు ఎడ్యుకేషన్ ఫ్రీ ఇచ్చిండ్లు, హెల్త్ ఫ్రీ ఇచ్చిండ్లు, నెక్స్ట్ నీకు పని చేసుకోకుండానే ఫుడ్ ఫ్రీ ఇచ్చినప్పుడు ఏమవుతుంది? నీకు ఎలాంటి పరిశ్రమలు ఉండే ఏ వ్యక్తులు పనిచేయకపోతే రాష్ట్రానికి ఆ దేశానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ప్రభుత్వం కట్టే పన్నుల నుంచి ఆ దేశానికి ఆదాయం వస్తుంది. ఎవడు పని చేయకపోతే ఆదాయం ఎట్లా వస్తుంది? సో వెనిజులా దేశం ఆ విధంగా రోడ్లపైన ఆ దేశస్తులు వ్యభిచారం చేసుకుంటున్నారంటే, ఒళ్ళమ్ముకొని బతుకున్నారంటే కొన్ని దేశాలు ఎంత దిక్కుమాల పరిస్థితున్నాయి. ఈ యొక్క ఉచిత పథకాల వల్ల చివరికి నష్టం జరిగేది ట్యాక్స్ కట్టేటోళ్లకు, మధ్యతరగతి ప్రజలకు, పేదవాళ్ళకే. కొంతమందికి లక్ష మంది పేదలు ఉంటే పదివేల మందికో వెయ్యి మందికో సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి జరగచ్చు, కానీ మిగిలిన జనాభా అందరికీ నష్టం జరుగుతుంది. భారతదేశంలో నిజంగా సుప్రీంకోర్టు కానీ అన్ని కేంద్ర ప్రభుత్వాలు కానీ ఈ యొక్క ఉచిత పలక పథకాలను తీసేస్తేనే మంచిది. మీరు ఎందుకు ఇట్లా అంటున్నారంటే రాను రాను మనుషులు మనుషులు పీకు తినే పరిస్థితి. ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయితే ప్రభుత్వం చేతులు ఎత్తేస్తే ప్రపంచ దేశానికి, ప్రపంచ బ్యాంకుకు మన రాష్ట్రాలను కూడా తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికే ఒక్కొక్కరి నెత్తి మీద మూడు నుంచి ఐదు లక్షల రకాల అప్పు ఉన్నది ఈ రాష్ట్రంలో.